ఆర్టీసీ స్థలాన్ని లులు సంస్థకి ఇచ్చే విధానాన్ని, ఆర్టీసీ స్థలాన్ని లులు మాల్కి ఇచ్చే విధానాన్ని.
హలో ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను విజయవాడలోని గవర్నర్పేట బస్ డిపోలో ఉన్నాను. గవర్నర్పేట 1, 2 రెండు డిపోలు కలిపి ఇక్కడే ఉంటాయి. మొత్తం 3.7 ఎకరాల విలువైన భూమి. ఎంత విలువ అంటే కొన్ని కోట్లలో దీని రేట్ అయితే ఉంటుంది. ఇంకా ఎక్కువే ఉండొచ్చు అని కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఈ భూమిని అంతటినీ కూడా లులు మాల్కి అప్పచెప్పడానికి నిర్ణయం తీసుకుందన్న ప్రచారం ఎక్కువగా జరుగుతుంది. దానికి తగ్గట్టే కలెక్టర్ అలాగే ఇతర అధికారులు వచ్చి ప్లేస్ అంతటి కూడా విజిట్ చేసి వాళ్ళు వెళ్ళారని ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు చెప్తున్నారు. మొత్తం 1500 మంది కార్మికులు ఇక్కడ ఈ డిపోలపై ఆధారపడి బతుకుతున్నారు. వాళ్ళ కుటుంబాలన్నీ కూడా దీని మీద ఆధారపడి బతుకుతున్నాయి. ఈ ప్లేస్ని ఖాళీ చేసేసి ఇక్కడికి 10 కిలోమీటర్ల పైగా దూరంలో ఉన్న వేరొక ప్రాంతంలో మీకు ల్యాండ్ ఇస్తాము, అక్కడికి వెళ్ళి మీ కార్యకలాపాలు మొదలు పెట్టండి అని ప్రభుత్వం చెబుతుంది అని వీళ్ళు చెప్తున్నారు. అయితే అంత దూరం వెళ్ళి మేము అంటే ప్రజలకు దూరంగా వెళ్ళిపోయి ఎలాగ ఆర్టీసీ కార్యక్రమాలు జరుగుతాయి, కార్యకలాపాలన్నీ కూడా జరగాలంటే ఆర్టీసీకి సంబంధించి ప్రజలకు దగ్గరలో ఉండాలి కదా అనేది వీళ్ళ వాదన. రెండవది, 70 ఏళ్లకు పైగా ఇక్కడి నుంచే ఈ బస్సుకు సంబంధించిన కార్యకలాపాలు జరుగుతున్నాయి. ఇప్పుడు కొత్త బస్ స్టేషన్ ఉన్నప్పటికీ మెయిన్ సిటీ బస్సులు కానీ ఇతర కొన్ని కీలకమైనటువంటి బస్సులు కానీ ఇక్కడి నుంచి ఆపరేట్ అవుతున్నాయి. ఇలాంటి విలువైన ప్లేస్ని ఖాళీ చేసి మేము ఎక్కడికి వెళ్ళిపోవాలనేది వీళ్ళ ఆవేదన. అలాగే లులు మాల్ అనేది కేవలం ఒక షాపింగ్ మాల్. దానికి ఎంత గొప్ప పేరు ఉన్నప్పటికీ, ఎంత ప్రతిష్టాత్మకమైనది అయినప్పటికీ కూడా అది ఒక షాపింగ్ మాల్. ఈ షాపింగ్ మాల్ కోసం ఇంత విలువైన భూమిని, విజయవాడ నడిబొడ్డున ఉన్న ఈ భూమిని ఎందుకు ఇచ్చేయాలి, దానివల్ల వచ్చే లాభం ఎంత అనేది వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. సో ఓవరాల్గా అయితే కనుక ప్రభుత్వం దృష్టికి తమ బాధను తీసుకెళ్తామని చెప్తున్నారు. ప్రభుత్వంతో వాళ్ళు చర్చలు జరుపుతున్నారు, నిరసనలు కూడా దిగుతున్నారు. సో వాళ్ళ పూర్తి వెర్షన్ ఏంటనేది వాళ్ళ మాటలో వినే ప్రయత్నం చేద్దాం, వచ్చేయండి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. కాపాడాలి గవర్నర్పేట 102 డిపో ఆస్తులను, కాపాడాలి గవర్నర్పేట 102 డిపో ఆస్తులను.
ఇది విజయవాడ నడిబొడ్డు. ఇటువైపు వెళితే బందర్ రోడ్డు అనమాట. మొత్తం మెయిన్ కాస్త క్లాస్ గా ఉండే బిజినెస్లు కానీ, సినిమా హాల్స్ కానీ, మాల్స్ కానీ ఇటువైపు ఎక్కువగా ఉంటాయి. ఇది ఏలూరు రోడ్డు, పూర్తిగా మార్కెట్ ప్లేస్ అనమాట. చిన్న అలాగే మధ్యతరగతి బిజినెస్లు అన్ని కూడా ఎక్కువగా ఇటువైపు ఉంటాయి ఏలూరు రోడ్లో. ఇలా ఏలూరు వెళ్ళిపోవచ్చు, ఇలాగా ఇన్నోటెల్ దాకా అంటే రామవరప్పాడు రింగ్ రోడ్డు దాకా వెళ్ళి అలాగా గన్నవరం పై నుంచి వైజాగ్ సైడ్ వెళ్ళిపోయే రూట్ ఇది. ఇదేమో స్ట్రైట్ బందర్ వెళ్ళిపోతుంది అనమాట. బెంజ్ సర్కిల్ వెళ్ళి అక్కడ నుంచి అలా బందర్ సైడ్ వెళ్ళిపోయే రూటు. సో ఇంత కీలకమైన జంక్షన్ ఇది. ఈ మధ్యలో ఇటువైపు చూడండి, గోడ మీకు కనిపిస్తుంది కదా, ఈ గోడే మీకు bus depot, Governorpet bus depot అనమాట. మొత్తం కోట్ల విలువైనటువంటి ఆ భూమి ఇదంతా కూడా ఈ బస్ డిపోకి సంబంధించింది. ఇప్పుడు ఇక్కడ లులు మాల్ రావడం వల్ల ఇక్కడ ఇంత ట్రాఫిక్ చాలా ఇప్పటికే ఇబ్బందిగా ఉంది, అది మరింత పెరిగిపోతుంది. దానికి తోడు సీఎం సహా ఇతర కీలకమైనటువంటి వ్యక్తులందరూ కూడా వెళ్ళే రూట్ ఇది అనమాట.
ఎయిర్పోర్ట్ కావచ్చు, ఇతర ప్రాంతాలు కావచ్చు. సో అలాంటప్పుడు కూడా ఇది ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. ఇంత కీలకమైన ప్లేస్ లో ఎందుకు ఇవ్వాలి వేరే కంపెనీకి, ప్రైవేట్ కంపెనీకి ఒక మాల్ కోసం ఈ స్థలాన్ని, దీన్ని బస్ డిపోగానే వాడేయచ్చు కదా అనేది ప్రధానంగా కార్మికులు చెప్తున్నటువంటి మాట. పైపెచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఇతర కొంతమంది సోషల్ యాక్టివిస్టులు ఎవరు ఉంటారో వాళ్ళు ఏమంటున్నారంటే, ఎంత విలువైన భూమిని ఇచ్చినా ఇక్కడ వచ్చే బిజినెస్ ఏంటి, ఒక షాపింగ్ మాల్, అందులో కొన్ని ఉద్యోగాలు అంతే కదా. భూమి వాల్యూతో పోలిస్తే దాని మీద జనరేట్ అయ్యే రెవెన్యూ చాలా తక్కువ ఉంటుంది. దీన్ని వేరే తక్కువ వాల్యూ ఉన్న భూమి ఏదైతే ఉంటుందో అక్కడ ఇచ్చినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ బందర్ రోడ్లో మీరు పెట్టుకున్నట్టయితే అక్కడ ఇంకా చాలా మాల్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లో అది కూడా ఒకటిగా ఉంటుంది, అన్ని ఒక ప్లేస్లో ఉన్నట్టు ఉంటుంది. ఎంత విలువైన ప్రభుత్వ భూమిని, ఆర్టీసీ భూమిని మాల్ కట్టబెట్టడం అనేది కరెక్ట్ కాదు అనేది వాళ్ళ వెర్షన్. ప్రభుత్వం అయితే దీనిపై ఇంకా పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకోలేదు. బట్ పరిణామాలు చూస్తుంటే వాళ్ళు ముందుకే వెళ్ళేటట్టుగా కనబడుతున్నారు ఈ లులు మాల్కి సంబంధించిన ఒప్పందంపై. ఇది భవిష్యత్తులో మరిన్ని ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఆర్టీసీ కార్మికులు అయితే చాలా చాలా తీవ్ర స్థాయిలోనే తమ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నారు. సార్, మీ పేరు
నా పేరు why Srinivasarao, employees zonal కార్యదర్శి, విజయవాడ.
ఏంటి సార్? ఏంటి వివాదం ఏంటిది గవర్నర్ పేట డిపోది?
వివాదం అనేదానికంటే ఇది ఆర్టీసీ డిపోకు సంబంధించి దశాబ్దాలుగా విజయవాడ పుట్టినప్పుడు రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంటుందనే ఉద్దేశంతో పాత బస్ స్టాండ్లో ఆర్టీసీ డిపోలను ఏర్పాటు చేశారు. దరిమిలా కొన్ని మార్పులు పెద్ద బస్ స్టాండ్ కట్టిన తర్వాత అక్కడ కొన్ని డిపోల్ని బస్ స్టాండ్ని మార్చి ఇక్కడ డిపోలను కంటిన్యూ చేస్తున్నారు. సుమారుగా రెండు డిపోల మీద దాదాపు 1500 మంది కార్మికులు ఉన్నారు. అలాగే దాదాపు 200 పైచిలుకు బస్సుల సర్వీసులతో ఈ చుట్టుపక్కల నగరానికి, ఈ బస్ స్టాండ్కి సంబంధించిన నగరంలో అందుబాటులో ఉన్నటువంటి ఏదైతే పేద ప్రజలు కానీ ప్రయాణికులు కానీ ప్రజలకు అందుబాటులో దాదాపు కొన్ని వందల సర్వీసులు, కొన్ని వేల ట్రిప్పులతోటి ప్రయాణికులు సేవలు అందిస్తూ ఉన్నారు. దీన్ని తొలగించడం ద్వారా ప్రయాణికులతో పాటు ఇక్కడ సిబ్బందికి అలాగే ప్రయాణ సౌకర్యానికి కూడా అసౌకర్యం కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకనంటే ఇక్కడ పైగా ఏదైనా సంస్థ నిర్వీర్యం కూడా అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళ డిపోలు కనుక క్లోజ్ చేస్తే మళ్ళా డిపోలు పెట్టి ఓపెన్ చేసేటువంటి పరిస్థితి ఇప్పుడైతే లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇది ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి డిపోలుగా సంస్థకి అలాగే ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ఇక్కడే ఉంచేలాగా నిర్ణయం తీసుకోవాలి. అదే లూలు సంస్థ 3.7 ఎకరాస్ అండి.
మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది? అంటే దగ్గర దగ్గర 4 ఎకరాలు.
అలాగే వీళ్ళు సుమారు 4 ఎకరాలు. ఈ లూలు సంస్థ అనే దాన్ని మేము స్వాగతిస్తానే ఉన్నాం. ఏదైతే ఈ నగరం నడిబొడ్డున ఉన్నటువంటి ఈ ఆర్టీసీ స్థలానికంటే ఎవరైనా సరే డెవలప్మెంట్ కోరుకుంటే మినిమం కామన్ సెన్స్ తోటి సరౌండింగ్స్లో ఎక్కడైనా ఒక పెద్ద సంస్థలు ఏర్పడితే ఆ చుట్టుపక్కల కూడా డెవలప్ అవుద్ది అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలిసిన అంశమే. కానీ నగరం నడిబొడ్డున ఉన్నటువంటి దీన్ని తరలించడం అనేది చాలా శోచనీయం. ప్రభుత్వానికి మనం చేసేది ఒకటే, మేము ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకునే వాళ్ళమే. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ రంగాన్ని ప్రయాణికులకి అతి దగ్గరలో ఉండేది ఒక ఆర్టీసీ మాత్రమే. ఆర్టీసీ నిర్వీర్యం చేయడానికి మాత్రం మేము అంగీకరించమని చెప్పి తెలియజేస్తాం.
ఇప్పుడు ఇక్కడ తీసి ఎక్కడ ఇస్తామంటున్నారు?
ఇక్కడ నుంచి గొల్లపూడిలో రాళ్ల చెరువు అనేటువంటి లొకేషన్ ఉంది. హైవే నుంచి గొల్లపూడి దాటిన తర్వాత పక్కన ఖాళీలో సుమారు ఒక 5 ఎకరాలు ఇస్తామని చెప్పన్నారు. గతంలో కూడా ఇలాగే జెడ్ఎస్టీసీకి సంబంధించినటువంటి సుమారు 28 ఎకరాలు ZST zonal training college RTC స్థలంగా ఉండేదాన్ని. అప్పుడు మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే HCL కంపెనీకి ఇచ్చారు. దానికి రీప్లేస్మెంటు సూరంపల్లి దగ్గర 25 ఎకరాలు ఇస్తామని చెప్పారు. 25 గజాలు కూడా ఈ రోజు వరకు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఏంటంటే పెరుగుతున్న ప్రజలకు అనుగుణంగా, అలాగే రాజధాని మనకు అందుబాటులో ఉన్నప్పుడు ఆర్టీసీ ప్రయాణం ఆర్టీసీ ప్రజలకి ఇంకా దగ్గరలో ఉండాలి. అలాగే ఆ అమరావతిలోకి సంబంధించి కూడా ఒక బస్ స్టేషను, 2-3 డిపోలు కూడా కట్టేటువంటి పరిస్థితి, దానికి సంబంధించి కూడా స్థలం కేటాయించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అటువైపు ఆలోచన చేయకుండా ఉన్నటువంటి వాటిని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తాం.
రాళ్ళ చెరువు అంటే ఎంత దూరం ఉంటుంది సార్ అది?
ఇక్కడి నుంచి సుమారుగా ఒక నియర్ బై 10 km లోపు ఉంటుంది. అది కూడా హైవే పక్కన లోపల ఉందని చెబుతున్నారు. మరి అది
వాల్యూ ఎంత ఉంటుంది సార్ ఇది?
ఇది వందలాది కోట్ల రూపాయల ఆస్తి పాత బస్ స్టాండ్. అక్కడ చాలా తక్కువ, బహుశా ఏమన్నా ఎకరం 4 లక్షలు 5 లక్షలు ఏమన్నా వాల్యూ తోటి ఉందేమో తప్పితే దీనికి అసలు సరితూగడానికి వాళ్ళు ఇచ్చేటువంటి 5 ఎకరాల స్థలం దీనికి వాల్యూ కనుక పోల్చుకుంటే చాలా లీస్టు. ఖర్చుతో సమస్య కాదు, కానీ ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి డిపోలను తరలించడం అనేది మేమైతే పూర్తిగా వ్యతిరేకిస్తాం.
1, 2 డిపో అంటే ఏది సార్?
గవర్నర్పేట 1 డిపో సిటీ డిపోనే, అలాగే గవర్నర్పేట 2 డిపోకి సంబంధించి ఈ డిపో, రెండు డిపోలకు సంబంధించి ఇక్కడే దాదాపు వందలాది బస్సులు ఇక్కడి నుంచి ప్రయాణికులకు సేవలు అందించడానికి 24/7 ఇక్కడ సర్వీస్ చేస్తూ ఉన్నటువంటి సందర్భం.
రెండు కూడా ఇక్కడే ఇదే స్థలం. ఎంతమంది ఉంటారు సార్ మొత్తం? 1500 మంది.
సుమారు 1500 మంది కార్మికులు అందరం కలిపి రెండు డిపోల మీద కూడా ఉండటం జరుగుతూ ఉంది. మరి రేపొద్దున ఈ డిపో పెట్టినప్పుడు వేరే చోటకి వెళ్ళినప్పుడు ఆ సర్వీసును మళ్ళా ఏదైతే కొన్ని కాలనీలకు కానీ కొన్ని రూట్లకు కానీ బస్సు అందించే విధానంలో కూడా బోల్డు మార్పులు చేర్పులు వస్తాయి. తద్వారా ఆ ప్రయాణికులను కూడా ఆర్టీసీ నుంచి దూరం అయ్యేటువంటి ప్రమాదం కూడా ఉందనేది మీ ద్వారా తెలుసు.
నిర్ణయం తీసేసుకున్నారా సార్ ఆల్రెడీ?
నిర్ణయం తీసేసుకున్నారనేది వాస్తవమే. ఎందుకంటే ఈ బస్ స్టాండ్కి సంబంధించి కూడా ఏదైతే మన కలెక్టర్ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసి వెళ్ళారని చెప్పే సమాచారం అయితే ఉంది. అలాగే పత్రికా మీడియాల ద్వారా కూడా రావడం అనేది వాస్తవం కాబట్టే బయటకు వచ్చిందనేది ఇది మనం గమనించాం.
కలిసారు మీ ఎండీని, చైర్మన్ కలిసారా?
మా ఎండి గారికి ఈ విషయం రాతపూర్వకంగా మెమోరాండం ద్వారా ఇవ్వడం జరిగింది. ఆర్టీసీ చైర్మన్ గారికి తెలియపరచడం, అలాగే ఇంకా ప్రభుత్వ పెద్దలకు, ప్రజాప్రతినిధులకు కూడా అందరూ కూడా కమ్యూనికేషన్ అయితే చేస్తున్నాము. ఇంకా మినిస్టర్ గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు అవసరమైతే గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారిని కూడా కలవడానికి కూడా మా యూనియన్గా నిర్ణయం చేశాము. ఇది ఉమ్మడిగా అందరికీ సంబంధించిన అంశం తప్పితే ఏదో ఒక యూనియన్గా మేమేదో లబ్ధి పొందాలని చేసేటువంటి కార్యక్రమం కూడా కాదని మీ ద్వారా తెలియజేస్తాం.
Thank you sir.
PK చింతయ్య అండి, నేను ఇక్కడ ఆర్టీసీ డ్రైవర్ అండి, ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ని.
ఏం చేస్తుంటారండి?
ఈ డిపో పుట్టిన కాడి నుంచి ఇప్పుడు పాత బస్ స్టాండ్ అంటే పెద్ద పేరు. ఇక్కడికి మనం ఎక్కడికి ప్రయాణించాలన్నా 5 నిమిషాలు ఏదైనా బస్సు ఫెయిల్ అయినా 5 నిమిషాల్లో బస్సు తీసుకెళ్లి బస్ స్టాండ్లో అప్పచెప్పగలం. అట్లాగే ఏదైనా పండగ సందర్భంలో జనాలు వచ్చినా ఆ జనాలకి స్పెషల్ అందుబాటులో ఎమ్మటే తీసుకెళ్లి ఇవ్వగల డిపో ఇది. ఇప్పుడు ఈ డిపోని తీసుకెళ్లి ఎక్కడో పెడతానంటే మరి అది ఎప్పటి నుంచో ఉన్న డిపోని, అంతకుముందు గవర్నర్ అది గన్నవరం స్థలం కూడా 28 ఎకరాలు ఇట్లాగే తీసేసుకున్నారు. దానికి ఏదో ఇక్కడ ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. ఇప్పుడు దీన్ని తీసేసుకుని ఎక్కడో రాళ్ల చెరువు ఇస్తామన్నారు. ఆ రాళ్ల చెరువులో ఏముందో ఏం జరుగుతుందో ఏం తెలియదు. అది చెరువు, రాళ్ల గుట్ట. దాన్ని తీసుకెళ్లి మేము మమ్మల్ని అక్కడికి వెళ్ళిపోండి అంటే మేము వెళ్ళి అక్కడ ఏం చేయాలి? మాకు ప్రత్యామ్నాయం గవర్నమెంట్ ఏదైనా కల్పించాలి. ఇప్పుడు రేపు ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సులు ఉన్నాయి. ఆ ఫ్రీ బస్సులకి అక్కడికి వెళ్తే ఎక్కడి నుంచి ప్రజలు సేవ ఎక్కడ అందిగలం మనం? బస్సులు చాలు.
ఎక్కడి నుంచి ఎక్కడెక్కడ తిరుగుతాయండి సర్వీసులు?
ఇక్కడి నుంచి సర్వీసులు పామర్రు, ఘంటసాల, ఇస్సన్నపేట, అమరావతి, కోదాడ ఉన్నాయండి. పోతే ఇది గుడ్లవల్లేరు ఉందండి, అన్నిటికన్నా హైయెస్ట్ గుడ్లవల్లేరు, ఘంటసాల ఉందండి. ఈ బస్సులన్నీ తీసుకెళ్ళిపోయి అక్కడ పెడితే ఏం చేయాలో ఆలోచన మాకు అసలు రాట్లా తీసేయటం. మరి ఇక్కడి నుంచి స్పెషల్ గా వైజాగ్, రాజమండ్రి ఎక్కడికి మారే స్పెషల్ పండగ ఏ బస్సు వెళ్ళాలన్నా ఇక్కడి నుంచి ఎక్కువ రన్ అవుతాయి. అవన్నీ లాంగ్ సర్వీసులు కాబట్టి మా డిస్ట్రిక్ట్ సర్వీసులు పెట్టేసి స్పెషల్ గా తీసుకెళ్తాం. ఇప్పుడు అక్కడి నుంచి రావాలంటే ఇది ఒక 10-15 కిలోమీటర్ల నుంచి రావాలంటే బస్సు ప్రయాణికులు అందుబాటులో లేకుండా ఎట్లా? ఇప్పుడు ఇక్కడ ట్రైన్ వచ్చిందంటే 5 నిమిషాల్లో ఫోన్ చేయగానే మా అధికారులు బస్సు తీసుకెళ్ళి అక్కడ రైల్వే స్టేషన్లో పెట్టుకుంటున్నారు. అక్కడి నుంచి రావాలంటే రాలేదు కదా. మా బాధ కూడా గవర్నమెంట్ ఆలోచించాలని, మా ఎందుకు దయ చూపించాలని మేము కోరుకుంటున్నాం.
మొత్తం ఎన్ని సర్వీసులు ఉంటాయి సార్ ఇక్కడ?
మా 115 సర్వీసులు సార్.
ఇక్కడ
ఓన్లీ గవర్నర్పేట 1, 2 డిపో సర్వీసులు 115, గవర్నర్పేట 1 సర్వీసులు 105. ఇవన్నీ తీసేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలని ఆలోచన.
ఇప్పుడు తీసేసి ఎక్కడ పెడతారు? రాళ్ళ చెరువు
ఇది అడ్డు రోడ్డు దగ్గర, ఇబ్రహీంపట్నం అడ్డు రోడ్డు దగ్గర రాళ్ల చెరువు అంట, అక్కడికి వెళ్ళిపోమంటున్నారు.
అక్కడికి వెళ్ళిపోమంటున్నారు.
అక్కడ చూస్తే రాళ్ళు, గుట్టలు, చెరువు, అది ఏం చేయాలని పరిస్థితి అర్థం కాని పరిస్థితి ఉంది.
ఓకే
మా ఆందోళనగా ఉంది. దానివల్ల దీన్ని చేపట్టి.
సార్, మీ పేరు?
జి శ్రీనివాసరావు, కండక్టర్ అండి.
ఏం చేస్తుంటారండి సార్? టోటల్ ఎన్ని బస్సులు ఉంటాయి?
115 సర్వీసులు మొత్తం.
ఏంటి సార్ ఇప్పుడు తీసేయడం వల్ల ఏంటి ఇబ్బంది మీకు?
నేను నడిబొడ్డున ఉంది డిపార్ట్మెంట్ బస్సు డిపో. ఇప్పుడు ఇక్కడ ఉన్న అన్ని ఏరియాలకి పంపించడానికి వీలుగా ఉంటుంది ఇక్కడ డిపో ఉంటే. ఇక్కడ నుంచి తీసుకెళ్లి ఎక్కడో మారుమూల పల్లెలో పెడితే ఈ సర్వీసులు ఏమవుతాయి, ఈ బస్సులు ఏమవుతాయి, ప్రజలకు సౌకర్యం ఏమవుతుంది? కార్మికులు ప్రజలు అందరికీ అనుకూలమైన ప్లేస్ ఇది. ఈ ప్లేస్ని తీసుకెళ్ళి ఇంకోసారి ఇచ్చేసేస్తే అసలు ఇక్కడ డిపో ఇప్పుడు మనకు స్వతంత్రం వచ్చిన 56 నుంచి ఉంది డిపో. 56 నుంచి ఇక్కడ పాత బస్ స్టాండ్, తర్వాత బస్ స్టాండ్ డిపో చేశారు. ఈ బస్సులన్నింటిని తీసేసి ఇక్కడ అన్ని తీసేసి ఎక్కడెక్కడో పెట్టేసి ఇక్కడ ఇదేనికి కార్మికులకు ఉపయోగపడే విధంగా ఉండాలి కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి కానీ ఎక్కడో తీసుకెళ్ళి
ఎంత ఉంటుంది సార్ దీని వాల్యూ?
వాల్యూ ఎంత అనేది తీసేయండి. ముందు జనాలకు ఎంత ఉపయోగపడుతుంది అన్నది ముఖ్యం. ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా, ప్రజలకు ఏమన్నా జరిగి మంచి చెడు ఏం కావాలన్నా సెంటర్ ప్లేస్ లో ఉంది.
అలాగే కదా, అలాగే కదా. మామూలుగా అంటే జనరల్గా ఈ లక్షల్లో ఉంటుందా కోట్లలో ఉంటుందా అనుకుంటున్నా.
కోట్లలోనే అండి, ఎన్ని కోట్లు. ఇప్పుడు ఇది మీరు కావాలనుకుంటే గవర్నమెంట్ అక్కడే పెట్టుకోమని నా లూలు మళ్ళీ ఎక్కడ పెట్టినా వెళ్తారు కదా. ఆ లల్లు పేసేది మాలు ఎక్కడైనా పెడతారు, ఎక్కడైనా పెట్టుకోండి, అక్కడికి వెళ్ళి జనాలు కొనుక్కుంటారు. ఎక్కడ చౌకుంటే అక్కడ కొనుక్కుంటారు. ఇక్కడ ఖరీదైన ప్లేస్ బస్ స్టాండ్లు ప్రజలకు ఉపయోగపడే ప్లేస్ని తీసేసి ఇంకోసారి పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ సార్ ఆలోచించండి. ప్రజలకి ఉపయోగం కావాలి ముందు, ప్రజల ఉపయోగాన్ని కుమారా చేస్తున్నారు.
ఎక్కడో తీసుకెళ్ళి ఈ డిపోని తీసుకెళ్తే మరి సెంటర్లో ఉన్న వాళ్ళ రెండు మేము ముందుగా ముఖ్యం మెయిన్ బస్ స్టాండ్, ఆ మెయిన్ బస్ స్టాండ్ దగ్గర దగ్గరలోనే రెండు రోడ్లు ఉన్నాయి, అటు ఏలూరు రోడ్డు, ఇటు బందర్ రోడ్డు. ఆ కార్నర్ ముక్క మరి అందరికీ తీసుకెళ్ళి ఎక్కడో తీసుకెళ్దామంటే మరి ప్రజలకి మరి చాలా ఇదిగానే ఉంటుంది, ఇబ్బందికరంగానే ఉంటుంది. మరి ఆ నిర్ణయానికి మరి వెనక్కి తీసుకొని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఆలోచించి మరి నిర్ణయం తీసుకుంటారని మనం చేసుకుంటాం.
ఈ గవర్నర్ డిపోలో ఉన్న బస్సులు అనమాట ఇవన్నీ కూడా. ఇది డిపో 1, 2 రెండు ఇక్కడే ఉంటాయి. ఈ బస్సులన్నీ ఇటువైపు కొన్ని ఉన్నాయి, అలాగే అటువైపు కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఈ కార్మికులందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆ లోపల మరికొన్ని బస్సులు ఉంటాయి అన్నమాట. ఇది విజయవాడకి సెంటర్ పాయింట్ లో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ చుట్టుపక్కల ఉన్న దాదాపు ఒక 20-25 కిలోమీటర్ల దూరంలో ఉన్న అన్ని శాటిలైట్ ఏరియాస్ అంటారు కదా, అంటే మారుమూల ప్రాంతాలు అంటారు కదా, వాటన్నిటికీ ఇక్కడి నుంచి బస్సులు ఈజీగా నడిపించేసుకోవచ్చు. స్టేషన్ పక్కనే ఉంటుంది. స్టేషన్లో దిగిన వాళ్ళకి కానీ లేదా దూర ప్రాంతాల నుంచి ఏసీ బస్సులు కానీ సూపర్ లగ్జరీ బస్సుల్లో వచ్చేవాళ్ళు ఉంటారు కదా, ఆ bus stand main bus stand కూడా పక్కనే. అక్కడ దిగిన వాళ్ళు వీటి ద్వారా ఆయా ప్రాంతాలకు వెళ్ళిపోయి ఈజీ ఉంటుంది, ఈజీగా ఒక సౌలభ్యం ఉంటుంది. ఇటు చూడండి, ఇక్కడ మీకు క్వారీ మార్కెట్, ఈ గుడ్లవల్లేరు, పామర్రు ఇలాంటి ఏరియాలకు వెళ్ళే బస్సు అనమాట ఇది. అలాగే ఇటువైపు చూడండి, రాజరాజేశ్వరిపేట, ఊరికి కాస్త దూరంగా ఉంటుంది అది రాజరాజేశ్వరిపేట. ఇలాంటి మారుమూల ప్రాంతాలకు నడిపే బస్సులన్నీ ఇక్కడ హోల్డ్ అయి ఉంటాయి. అలాగే ఇక్కడ నుంచి స్పెషల్ బస్సులు ఉంటాయి కదా, పుష్కరాలు కానీ లేదా దసరా కానీ ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు స్పెషల్ బస్సులు నడుపుకోవడానికి కూడా ఇది చాలా ఈజీగా ఉండే ప్రాంతం. ఇప్పుడు ఇంత ముఖ్యమైన ప్రాంతాన్ని ప్రజలకి రవాణా పరంగా డబ్బు పరంగా బాగా కలిసి వచ్చే ఏరియాని ఇక్కడి నుంచి నడపడం ఈజీ కాబట్టి టికెట్ల రేట్లు తక్కువ ఉంటాయి అన్నమాట. ఇలాంటి ఏరియాని ఎందుకు ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్పేస్తున్నారు అంత తేలిగ్గా అనేదే ఇక్కడ కార్మికుల ఆవేదన. మరి ప్రభుత్వం ఏమైనా దీన్ని మళ్ళీ రీకన్సిడర్ చేస్తుందో లేదో చూడాలి.